నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును.
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు.
భయపడు
చీకటి రాత్రి లేదా గ్రహణం పట్టింది అంటారు. అంటే మనకున్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పవచ్చు.
ఈ సమయం ఉపయోగపడుతుంది.
100% ఉపయోగపడుతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా.
ఎస్, సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, 3.5 గంటల పాటు ఉంది. అంతసేపు మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును. అవును.
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవి.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు.
అవునా?
కొనుక్కోవడం లేదు. నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉండేది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ 10 rupees కాదు కదా, 10% కాదు.
<laughs> కాదు, 10% అసలే కాదు.
Right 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 sir. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం 12 వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. 7వ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక 11 ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగ కానీ చిత్రమూలం చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది
<laughs> భాద్రపద పౌర్ణమి నాడే
పౌర్ణమి రోజు. ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
<laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్. అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడతాను సార్.
తప్పకుండా తల్లి.
ఇక సింహరాశి వారికి గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది, వీళ్ళు ఏమేమి దానం చేసుకోవాలి, ఇవి ఒక్కసారి మీ ద్వారా.
సింహరాశి సహజంగా ఇక్కడ మనకి ఉన్నటువంటి గ్రహాలు రవి, బుధ, కేతువులు.
కేతు
సహజ పంచమ స్థానం మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాయని చెప్పబడింది. జరుగుతున్నటువంటి ఎక్కడ జరుగుతుంది? సప్తమంలో జరుగుతుంది, భాగస్వామ్యంలో జరుగుతుంది, పార్ట్నర్షిప్లో జరుగుతుంది.
సప్తమం,
వ్యాపార భాగస్వామి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు.
అవును.
దీనికి సంబంధించినటువంటి దోషాలకు పరిష్కారం ఏం చెప్పాలి?
<laughs> ఏం చేసుకుంటే పోతుందంటే ఆబ్వియస్గా జీవిత పార్ట్నర్షిప్స్, అది జీవిత భాగస్వామి అయినా మీరు అన్నట్టుగా బిజినెస్ లైన్, ఈ దోషాల నుంచి బయటపడాలి అని అంటే మరి వీళ్ళేం స్వీకరించాలి, వీళ్ళేం దానం చేయాలి?
వీళ్ళకి మనకి మంచి గుమ్మడికాయ ప్రధానంగా చెప్పబడింది. సహజంగా సింహరాశికి అధిపతి రవి, అధిపతి రవి కారకత్వం మంచి గుమ్మడికాయలో అధికంగా ఉంది. ఈ మధ్యకాలంలో నేను సెరిబ్రల్ ఆర్టోపీ అంటే మానసికంగా చిన్నపిల్లలు అయిపోతూ ఉంటారు, దాని ట్రీట్మెంట్.
అవునా? అదేమిటి
అంటే చిన్నప్పుడు మనం ఎలా అయితే మాటలు నేర్పుతుంటామో పెద్ద అయ్యే కొలది అవి మళ్ళీ నేర్పించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మెచ్యూరిటీ అనేది తగ్గిపోతుంది, అది అనారోగ్య సమస్యల వల్ల. అందుకని వీళ్ళలో సింహరాశికి సంబంధించి సింహ లగ్నానికి సంబంధించిన ఈ మానసిక వైకల్యాలు అంటే ఇప్పుడు చూడండి, ఆటిజం పేషెంట్ పిల్లలు, ఎదుగుదల లేని మానసిక ఎదుగుదల లేని వాళ్ళకి ఈ గ్రహణం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే చిన్నపిల్లలు ఉన్నారు, మరి చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఏం జపం ఎలా చేస్తారు అంటే ఆ బాధ్యత అంటే ప్రారబ్ధ కర్మ పిల్లల రూపంలో మనకి జన్మ తీసుకుంది.
చేయలేరు కదా. వచ్చింది.
వాళ్ళని మార్చుకోవడానికి సహజ పంచమ స్థానం, పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం ఇక్కడ సింహరాశిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చేసేటువంటి సాధన పిల్లలకి మార్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
రైట్,
అదే ఈ అవకాశం భగవంతుడు ఇచ్చాడు తల్లిదండ్రులకి.
ఇచ్చాడు.
పిల్లలు
అండ్ ఏదో సమస్య ఉండాల్సిన అవసరం లేదు, పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం కూడా ఈ సింహరాశి వాళ్ళు చేసుకోవచ్చు.
మీ పిల్లలు అభివృద్ధి సాధించాలి అనుకుంటున్నారు,
ఎవరనుకోరు, ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు.
మా పిల్లలు మా మాట వినట్లేదు, ఇక్కడ మీరు చేసే సాధన చేసి ఆ జలాన్ని మీరు 1 లీటర్ బాటిల్ దగ్గర పెట్టుకుని సాధన చేసేయండి. మీరు చేసేటువంటి జపం అందులో పోయండి, ఆ లీటర్ నీళ్ళు శక్తివంతం అయిపోతాయి. ఎందుకంటే పౌర్ణమితో వస్తున్నటువంటి గ్రహణం కదా, అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. మీరు 1 లీటర్ పెట్టుకుంటారా 10 లీటర్లు పెట్టుకుంటారా మీ ఇష్టం. సంవత్సరం మొత్తానికి సరిపడా నీళ్ళని పెట్టుకోండి. ఆ నీటికి అంటే ప్లాస్టిక్ బాటిల్స్లో కాకుండా గాజు బాటిల్స్లో నిలవ పెట్టుకోండి. ఆ నీటిని ప్రతిరోజు తీర్థంగా తీసుకోవచ్చు, శక్తివంతంగా ఉంటుంది.
రైట్
మీరు ఇక్కడ చేసేటువంటి జపం కానీ మెడిటేషన్ కానీ ధ్యానం కానీ ఆ జలాన్ని శక్తివంతం చేస్తుంది.
రైట్,
కాకపోతే ఏంటంటే గ్రహణం ఉంది కాబట్టి దర్భల్ని మనం పెట్టుకోవడం ద్వారా నీరు పాడవకుండా దర్భలు వేసి దర్భ మీద బాటిల్ పెట్టడం, పైన మూత మీద దర్భ పెట్టడం ద్వారా ఆ నీరు పాడవకుండా శక్తివంతం అవడానికి అవకాశం ఏర్పడుతుంది.
పాడవకుండా ఆ దర్భలు వేసేస్తే అన్నిట్లో. రైట్, మరి వీళ్ళు ఏం స్వీకరించాలి సార్ ఆ రోజున? అలాగే ఏ దానం
మంచి గుమ్మడికాయమ్మ, అద్భుతంగా మంచి గుమ్మడికాయని స్వీకరించడం చాలా ఉపయుక్తకరం అవుతుంది. అలాగే వీళ్ళు దానం చేయవలసింది, ఇక్కడ మనం లాభాన్ని కోరుకుంటున్నాం, లాభానికి సంబంధించి గోరు చిక్కుళ్ళు, ఎందుకంటే అక్కడ ఒరిజినల్గా ఫలితం మిశ్రమ ఫలితం ఉంది.
దానం చేయాలి.
అలాగే మనం చెడుగా చెప్పుకుంటే వీళ్ళకి చెడుని చేసేది ఏముంది, ఇది సప్తమంలో జరుగుతుంది.
సప్తమంలో జరుగుతుంది అలాగో చెడు.
అందుకని బెండకాయలు చామదుంపలు దానం ఇవ్వడం కూడా మంచిది. ఇంకొక రకంగా చెప్పాలంటే కంద ఉంటుంది కదా, కంద కూడా దానం చేయడం, స్వయంపాకులో కందని దానం చేయడం ఉత్తమం.
స్వయం పాకంలో కందం కూడా ఉంటుంది.
అష్టమం మనం అరటికాయ, ఒక అరటికాయని కూడా దానం చేయడం చాలా మంచిది.
రైట్,
ఇక వీళ్ళకి లాభం కలగాలి అనుకుంటే ఏది గోరుచిక్కుళ్ళు దానం చేయడం చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది.
రైట్, బ్యూటిఫుల్. బోల్డ్ అని ఉన్నాయి, అయినా మనకి అదేం పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం ఏమి కాదు.
ఒక డజన్ అరటికాయలు ఇవ్వక్కర్లే, ఒక అరటికాయ ఇస్తే సరిపోతుంది.
అన్ని కలిపిస్తున్నారు కదా ఎలాగో.
కల్పిస్తుంది.
రైట్ సార్, అద్భుతంగా తెలియజేశారు. ఇక జ్యూస్ అయితే ఎలా తీసుకోవాలి సార్?
మంచి గుమ్మడికాయ అమ్మా. మంచి గుమ్మడికాయని ఒక రకంగా చెప్పొచ్చు అంటే 1 2 3 4 5
మంచి గుమ్మడికాయ తీసుకుని మళ్ళీ ధనస్సే.
ధనస్సుకి సంబంధించినటువంటి కొబ్బరి పాలతో మంచి గుమ్మడికాయని జ్యూస్ తీసుకుని కొంచెం బెల్లం వేసి జ్యూస్ తీసుకోండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు శుభ్రంగా చాలా అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది.
రైట్ రైట్
జ్యూస్ ద్వారా ఒక శక్తి వస్తుంది. ఈ లోపల ఉన్నటువంటి ఈ శక్తి మీరు చేసేటువంటి సాధనకి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
రైట్. ఇక ఈ మూడు నక్షత్రాల వాళ్ళు అంటే సింహరాశిలో ఉన్న మఖ, పుబ్బ, పూర్వ ఫల్గుని, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు ఏ మంత్ర జపం చేసుకోవాలి?
మక, మకా నక్షత్రం అధిపతి, నక్షత్రాధిపతి పితరులంట. పితృలోకంలో ఉన్నటువంటి పితరులు అంటే చనిపోయిన వాళ్ళు కాదు.
అవును అవును.
పితృలోకం అనే ఒక లోకం ఉంది, ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి మంత్రం ఇది. క్షం హ్రీం ఘం మఖాయై నమః. క్షం హ్రీం ఘం మఖాయై నమః. ఇది మఖా నక్షత్రానికి.
మఖ నక్షత్రం వాళ్ళు జపించుకోవాలి ఈ గ్రహణ సమయంలో. పుబ్బ
పుబ్బ, దీని నక్షత్రాధిపతి వచ్చి శుక్రుడు. పుబ్బ నక్షత్రానికి సూర్య భగవానుడిలో భగ అనే ఒక కిరణం దీనికి దోహదం చేస్తుంది, అధిపతిగా ఇస్తుంది.
అధిపతి.
దీనికి ఓం చం పూర్వ ఫల్గుణ్యై నమః. పుబ్బ నక్షత్రాన్ని పూర్వ ఫల్గుని అని కూడా అంటారు.
అవును.
ఓం చం పూర్వ ఫల్గుణ్యై నమః.
రైట్.
ఇక ఉత్తర
ఉత్తరం మూడు ఒక పాదం.
ఉత్తర ఒకటో పాదం వస్తుంది.
అవును.
ఉత్తర ఒకటో పాదానికి అర్యమనుడు అనే ఒక సూర్యుడు ఆధిపత్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఓం హ్రీం చం ఝం ఉత్తర ఫల్గుణ్యై నమః. ఓ చం ఝం.
చం జమ్మ.
ఓం హ్రీం చం ఝం ఉత్తర ఫల్గుణ్యై నమః. ఈ ఉత్తర ఒకటో పాదం వాళ్ళు జపించాల్సినటువంటి మంత్రం.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ వీడియోలో కన్యా రాశి గురించి తెలుసుకుందాం. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.